అక్షయ్ అవని వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాడు. ఇంటికి వచ్చినప్పుడు అక్షయ్ వాళ్ళ అమ్మ అవని పెళ్ళికి వస్తాను అంటుందా రాను అంటుందా అని అడుగుతుంది. అక్షయ్ మౌనంగా ఉంటాడు. ఏం మాట్లాడవు, ఎందుకు మౌనంగా ఉంటున్నావురా అని అక్షయ్ వాళ్ళ అమ్మ అడుగుతుంది. అప్పుడు అక్షయ్ అవని ఈ ఇంటి పెద్ద కోడలు అని అందరి ముందు చెప్తేనే ఇంటికి వస్తాను అని అంటుంది, లేకపోతే ఈ పెళ్ళికి కూడా రాదంట అని అంటాడు. అప్పుడు అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు కమల్ వచ్చి, నాన్న నాన్న ఏది ఆ నరసింహ గారి నెంబరు ఒకసారి ఇవ్వండి అని అంటాడు. పెళ్ళికి పెళ్ళి కొడుకు ఫోన్ చేసి నేను మాట్లాడాలి అని అంటాడు. అప్పుడు అక్షయ్ వాళ్ళ నాన్న ఏం మాట్లాడతావురా అని అంటాడు. వదిన ఏం అడిగింది నాన్న, ఇంటి పెద్ద కోడలని చెప్పమన్నారు కదా, అలా ఎవరూ చెప్పరు, ఒకసారి నెంబర్ ఇవ్వండి నాన్న, నేనే ఫోన్ చేసి చెప్తాను, ఈ ఇంటికి ఎవరూ పెద్ద కోడలు లేరు అని నేనే చెప్పేస్తాను నాన్న అని అంటాడు కమల్ వాళ్ళ నాన్నతో.